ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం ఋభుగీత గురించి అయితే విందాము. ఈ ఋభుగీత చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికే తెలిసి ఉండొచ్చు. అయితే తెలియని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను అనమాట. ఈ భగవద్గీత, అష్టావక్ర గీత, ఋభుగీత ఈ మూడు కూడా అద్వైత తత్వాన్ని బోధిస్తాయి అన్నమాట. చాలామంది ఈ ఋభుగీత ప్రాచుర్యంలో చాలా తక్కువగా ఉందన్నమాట. అయితే ఈ అష్టావక్ర గీత, ఈ ఋభుగీత కొంచెం తక్కువగానే ఉన్నాయి. భగవద్గీత మటుకు చాలా అత్యద్భుతంగా పైకి వచ్చింది, అందరికీ తెలియని విషయమే. అయితే భగవద్గీత తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు. ఈ అష్టావక్ర గీత, ఋభుగీత మాత్రం కొంచెం ప్రావీణ్యంలో కొంచెం ప్రచారంలో రావడానికి కొంచెం తక్కువగా ఉన్నాయన్నమాట. అయితే ఈ ముందుగా మనం ఋభుగీత అయితే విందాము, తర్వాత అష్టావక్ర గీత గురించి అయితే తర్వాత మనం విందాము. ముందుగా మనం ఋభుగీత గురించి అయితే విందాం. అసలు ఈ ఋభుగీత దేని గురించి చెప్తుంది, అసలు ఏమేమి విషయాలు చెప్తూ ఉన్నారు ఈ విషయంలో అనేటువంటి విషయాలన్నీ కూడా విందాం. ఈ ఋభుగీత మీకు బుక్ కావాలంటే అమెజాన్లో దొరుకుతుంది. అయితే నేను ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. మీరు ఎవరికైనా బుక్ కావాలనుకుంటే అక్కడి నుంచి అయితే తెప్పించుకోండి. తర్వాత ఇది ఫ్లిప్కార్ట్లో అయితే లేదు ఋభుగీత, అమెజాన్లో అయితే ఉందన్నమాట. చాలా బాగుంది, మీరు చూసుకోండి, మంచిగా దొరుకుతుంది అక్కడ. అయితే ఇప్పుడు మనము ఋభుగీత గురించి అయితే మనము విందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ శివానంద సద్గురుమూర్తి చల్లని నీడలో శ్రీ గురుధాములో గురు కుటుంబంతో పంచుకున్న విషయాలకు అక్షర రూపాన్ని ఇవ్వాలని సంకల్పించిన ఆత్మీయులందరికీ కృతాభినందనలు అని గ్రంథకర్త చెప్తూ ఉన్నారు. శ్రీ రమణ భగవాన్, శ్రీ రమణ మహర్షి అత్యంత ప్రీతిపాత్రమైన ఋభుగీతాసారంపై సద్గురు దేవుల అనుగ్రహంతో కలిగిన కించిత్ జ్ఞానంతో సత్యానుభవాన్ని వివరించేందుకు సత్యాన్వేషణలో సాధకులకు సోపానంగా నిలిచి ప్రోత్సాహంగా నిలుస్తుంది. జ్ఞాన ప్రదాతలైన శ్రీ శ్రీ సద్గురు శివానందమూర్తి గురుదేవుల పాద పద్మాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. ఆస్మద్ గురువరేణ్యులు శ్రీ గంటేల వెంకటరమణ మహోదయులు ఆత్మానుభూతి పొందిన మహనీయులు. వారి శిష్య పరమాణు సమాశ్రయము పొందుట నా పూర్వజన్మ సుకృత పరిపాకమని తలచెదను. గురు మహాదశ ప్రారంభమునే వారి ఆశయం దొరుకుట ఏమి విశేషమో వారు శిష్యుల పట్ల అమితమైన వాత్సల్యము కలవారు. శిష్యుల త్రితాపములను హరింప సమర్థులు. వారు తమను తాము తెలుసుకున్న వారైనప్పటికీ తమ ప్రఖ్యాతి పట్ల ఉదాసీనులు. భగవద్గీత, అష్టావక్ర గీత, ఋభుగీత ఈ మూడు అతి పవిత్రమైన తత్వజ్ఞాన బోధనాగీత. అయితే భగవద్గీత కన్నా అష్టావక్ర గీత, దీనికంటే భృగుగీత సూటిగా అద్వైత తత్వాన్ని బోధించను. ఈ కారణం చేతనే ఋభుగీత చాలా తక్కువ ప్రచారంలోని ఉందన్నమాట.
తర్వాత శ్రీ గంటెల వెంకటరమణ గారు ఈ గ్రంథకర్త జిజ్ఞాసు లోకము పట్ల తక్కువకున్న అపార అనుగ్రహంతో తమ సత్సంగంలో ఆత్మతత్వోదేశము విరివిగా చేయుచున్నారు. సుకృత్యాత్ములు అట్టి సత్సంగాల్లో పాల్గొని ధన్యులగుచూ ఉన్నారు. ఇంకా ఎక్కువ మంది జిజ్ఞాసులకు ఈ తత్వ రహస్యము సుబోధనము కావాలని గురువుల సంకల్పం. అందుచే ఇటీవల శ్రీ రామణీయం అనే పేరతత్వ గ్రంథం గ్రహించిరి. ఇప్పుడు అతి గగనమైన ఋభుగీత అతి సులభమైన వాక్యములతో రచించారు. ఋభుగీత రహస్యములకు సామాన్యమైన ప్రజలకు తెలియనట్లు ఈ గ్రంథము వెలువించారు. ఋభుగీత శివరహస్యామృతార్ఘితం. నిజంగా ఇది రహస్యమే. పదే పదే అద్వైతము నొక్కి వక్కాణించడంచే ఉత్తమాధికారులకే ఒక దురహయంగా ఉండును. ఇంతకు పూర్వము ఋభుగీతను మహానుభావులు ఓల్క్ అనేకులు ఆంధ్రీకరించి ఉన్నారు. చాలా వరకు ఇవి సంస్కృత గ్రంథ యథాతథ అనువాదములు, ప్రస్తుత గ్రంథాల అనువాదంతో పాటు బహుళతరమైన వివరణ కూడా ఉంది. ఇది సాధకులంతా ఉపయోగకరము అని చెప్తూ ఉన్నారు. తర్వాత మనము ఇంకా ఇంకొక అధ్యాయం నుంచి అయితే విందాము. అంతవరకు నమస్తే.